హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ హాట్ హాట్ సమ్మర్లో ఒక మంచి చల్ల చల్లగా ఉండే మ్యాంగో స్వీట్ పుడ్డింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇదైతే ఇంట్లో దొరికే వాటితోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనం కూడా తినొచ్చు. చల్ల చల్లగా బాగుంటుంది ఈ సమ్మర్కి. మరి అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ స్వీట్ కోసం దోశల పెనాన్ని గ్యాస్ మీద పెట్టుకొని బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని కావాలో అన్ని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ వేసైనా ఫ్రై చేయొచ్చు, లేకపోతే నెయ్యి వేసైనా ఫ్రై చేయొచ్చు, ఇక మన ఇష్టం అనమాట. నెయ్యి అయితే మంచి స్వీట్ కాబట్టి మంచి టేస్ట్ స్మెల్ అనేది ఉంటుంది. ఇక బ్రెడ్ స్లైసెస్ని అయితే బాగా క్రిస్పీగా ఉండేటట్లు రోస్ట్ చేసుకోవాలి. బ్రెడ్ ముక్కలకి రెండు వైపులా నెయ్యి రాసి ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇవి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక బాగా పండిన మామిడికాయ ఒకటి తీసుకోవాలన్నమాట. మామిడి పండు తీసుకొని దాన్ని శుభ్రంగా తొక్కనంతా పీల్ చేసేసి ముక్కలుగా కోసేసుకోవాలి. ఇక బాగా పండిన మామిడి పండుని తీసుకున్నామంటే స్వీట్కి బాగుంటుందన్నమాట. అది స్వీట్గా ఉంటుంది కాబట్టి షుగర్ కూడా తక్కువగా పడుతుంది. ఇప్పుడు మామిడి పండు ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అలాగే మనకి ఎంత స్వీట్ కావాలనుకుంటే అంత షుగర్ కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కలుపుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక త్రీ స్పూన్సే కలిపాను. మామిడి పండు కొంచెం తీయగానే ఉంది కాబట్టి. మామిడి పండును ఒకసారి పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ పాలు కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మామిడి పండు పాలు పట్టుకోగా వచ్చిన స్మూతీని ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఒక గిన్నెలో ఒక లేయర్ లాగా వేసుకోవాలి ఫస్ట్. తర్వాత దాని మీద యాలకుల పొడిని చల్లుకోవాలి. ఇలా స్వీట్స్లోకి వేయడానికి ఉంటుందనేసి రెండు స్పూన్లు షుగర్ కలిపి యాలకుల పొడిని పట్టి ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు గిన్నెలో వేసుకున్న ఈ మ్యాంగో స్మూతీలో రెండు ఫ్రై చేసిన బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని దాని మీద కూడా ఒక లేయర్ లాగా ఈ మ్యాంగో స్మూతీని వేయాలి. తర్వాత మళ్ళీ దీని మీద కూడా యాలక్కాయ పొడిని చల్లుకోవాలి. యాలకుల పొడి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత దాని మీద మిగతా రెండు బ్రెడ్ ముక్కలను కూడా పెట్టుకొని తర్వాత స్మూతీని పైన చల్లుకోవాలి పూర్తిగా. బ్రెడ్ ముక్కలు అనేవి స్మూతీలో పూర్తిగా మునిగిపోవాలి. ఎందుకంటే అవి ఫోర్ ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు అవి కొంచెం మ్యాంగో స్మూతీలో నాని చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. క్రిస్పీగా తగులుతుంటాయి అక్కడక్కడ, కొన్ని ఏమో స్మూత్గా ఉంటాయి. స్మూతీ మొత్తం వేయటం అయిపోయిన తర్వాత మళ్ళీ పైన యాలకుల పొడిని చల్లుకోవాలి. మళ్ళీ ఏంటంటే మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై నట్స్ ఏదో ఒకటి ఏవైనా చల్లుకోవచ్చు మనకి అవైలబుల్గా ఉన్నవి. నేనైతే బాదం పప్పులు సన్నగా తురుముకొని చల్లుకున్నాను.
ఇలా చల్లుకోవటం పూర్తయిన తర్వాత మూత పెట్టేసి గిన్నె మీద ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా మామూలు ఫ్రిడ్జ్లో ఒక త్రీ ఫోర్ అవర్స్ మినిమం ఉండాలి. నాకైతే ఇందాక మ్యాంగో స్మూతీలో మళ్ళీ ఒక చిన్న బౌల్ మ్యాంగో స్మూతీ అనేది మిగిలిందనమాట. దాన్ని కూడా ఇలా చేస్తున్నాను. ఏం చేశానంటే దాంట్లో కొంచెం యాలకుల పొడి చల్లుకొని డ్రై నట్స్ ఫ్రై చేసి ఉన్నాయన్నమాట నా దగ్గర, అవి అందులో కలిపాను. కలిపి ఏం చేశానంటే ఐస్ ఐస్ మేకర్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మంచి మిల్కీ మ్యాంగో క్రీమీగా ఉండే ఐస్ అనేది తయారవుతుంది. ఇక ఈ ఐస్ మేకర్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంచామంటే మనకి మంచి క్రీమీ ఐస్ కూడా తయారైపోతుంది. ఒక్క మ్యాంగో మిక్సర్తో రెండు ఐటమ్స్ అయితే తయారు చేశాను. ఇక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత అయితే మన మ్యాంగో పుడ్డింగ్ ఎలా ఉందో చూడండి. బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాం కదా. ఇక ఈ మ్యాంగో పుడ్డింగ్ మీద కూడా డ్రై నట్స్ అనేవి ఫ్రై చేసినవి చల్లుకున్నాను తినే ముందు. ఇలా తినే ముందు చల్లుకుంటే మనకి అవి క్రంచీగా తగులుతుంటాయి, తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇక ఈ మ్యాంగో పుడ్డింగ్తో పాటు ఐస్ కూడా తయారైపోయింది. కాకపోతే ఇది ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి తర్వాత తీస్తే ఐస్ అనేది వస్తుందన్నమాట. ఇక ఈ లోపు మేమైతే మ్యాంగో పుడ్డింగ్ అనేది ఫస్ట్ పెట్టుకొని తినేసాము. చాలా టేస్టీగా ఉంది, క్రీమీగా ఉందన్నమాట. అందులో బ్రెడ్ అనేది మంచిగా అక్కడక్కడ క్రిస్పీగా తగులుతుంది. బాగా మ్యాంగో స్మూతీ అంతా పట్టేసి చాలా బాగుంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. మీరందరూ కూడా ఇంట్లో ట్రై చేసి పిల్లలకు పెట్టేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా. మ్యాంగో అనేది ఇప్పుడు ఎలాగో దొరుకుతూనే ఉంది, బ్రెడ్ అనేది దొరుకుతూనే ఉంది, ఇంకా డ్రై నట్స్ అనేది ఎలాగో ఇంట్లోనే ఉంటాయి కదా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇక మ్యాంగో పుడ్డింగ్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. పిల్లలకు కూడా బాగా నచ్చింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుందని. ఇక ఐస్లు కూడా అయితే చాలా బాగున్నాయి, క్రీమీ స్ట్రక్చర్తో చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. చూడండి కలర్ కూడా అసలు మ్యాంగో కలర్లో పండిన మామిడికాయ పండు వేసాం కదా, మంచి కలర్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే అండి, మరి మీరు ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ తప్పకుండా పెట్టండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.